ఈ రోజు వీడియోలో మనం అన్ని కామ్యములను తీర్చేటటువంటి ప్రభావవంతమైనటువంటి శ్రీ వినాయక అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని మనం తెలుసుకుందాం. ఈ యొక్క స్తోత్రం చేత, పారాయణ చేత మీరు పొందలేని కామ్యం అంటూ ఏది ఉండదు. ప్రత్యేకించి ఇది మీకు మీరు ఏ కార్యం మీద వెళ్ళినా సరే దీనిని కనుక మీరు స్మరించి గణపతికి ఏదో ఒక పదార్థాన్ని పెట్టి వెళ్ళినట్లయితే ఆ కార్యం తప్పక నెరవేరుతుంది. దీన్ని విడవకుండా మీరు ఒక సంవత్సరం పాటు ఇలాగే ప్రతిరోజు నియమంగా చేసినట్లయితే ఇది మీకు ఇక మీరు ఏదైతే అసాధ్యం అనుకుంటారో అలాంటి కార్యాన్ని కూడా చేసి పెడుతుంది. ఎందుకంటే దీంట్లో చెప్తారనమాట, ఇది రోజు పారాయణ చేసేవారికి ఏ విఘ్నము ఉండదు, ఇక సర్వ విఘ్నాలు తొలగిపోతాయి, అన్ని రకాల కామ్యాలు చాలా తేలిగ్గా నెరవేరుతాయి ఈ యొక్క గణపతి అష్టోత్తర స్తోత్రాన్ని కనుక దీన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. దీనికి ప్రత్యేకించి ఫలశ్రుతులు ఏమీ చెప్పలేరు. మీరు ఏ కోరికతో చేస్తారో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పేశారు. అంటే ఇది తీర్చలేనిదంటూ ఏది ఉండదు. ఎందుకంటే ఇది దివ్యమైనటువంటి గణపతి నామాలు, వినాయకుని నామాలు కనుక. ఇప్పుడు మనం వీటిని తెలుసుకుందాం. వినాయకో విఘ్నరాజు గౌరీపుత్రో గణేశ్వరః స్కందాగ్రజో వ్యయపూతో దక్షో ధ్యక్షో ద్విజప్రియ అగ్నిగర్భ చిందింద్ర శ్రీ ప్రదో వాణిప్రదాయక సర్వసిద్ధిప్రద శర్వతనయ శర్వారీ ప్రియ సర్వాత్మక సృష్టికర్త దేవాని కార్చిత శివ సిద్ధిబుద్ధిప్రద శాంతో బ్రహ్మచారీ గజానన ద్వైమాతురో మునిస్తుత్యో భక్త విఘ్న వినాశన ఏకదంతశ్చతుర్బాహుశ్చ తురశక్తి సంయుత లంబోదర శూర్పకర్ణో హరిర్బ్రహ్మ విదుత్తమ కావ్యో గ్రహపతి కామి సోమ సూర్యాగ్నిలోచన పాశాంకుశ శరధరచ్చాండో గుణాతీతో నిరంజన అకల్మష స్వయం సిద్ధ సిద్ధార్చిత పాదాంబుజ బీజపూర పలాసక్తో వరద శాశ్వత కృతి ద్విజప్రియో వీతభయో గది చక్రీక్షుచాపదృక్ శ్రీధోజ ఉత్పలకరః శ్రీపతి స్తుతిహర్షితః కులాద్రివేత్త జటిల చంద్రచూడో మహేశ్వరః నాగయజ్ఞోపవితీ చ కలికల్మషనాశనః స్థూలకంఠః స్వయంకర్త సామశోష ప్రియపరః స్థూలతుండో గ్రాణిర్ధీరో వాగీశః సిద్ధిదాయకః దూర్వా బిల్వప్రియ కాంతః పాపహారీ సమాహితః ఆశ్రిత శ్రీకరః సౌమ్యో భక్తవాంఛితదాయకః శాంతోచ్యుతార్చ్యః కైవల్యో సచ్చిదానంద విగ్రహః జ్ఞాని దయాయుతో ధాంతో బ్రహ్మద్వేష వివర్జితః ప్రమత్త దైత్య భయధో భక్తమూర్తి ప్రమూర్తిమాన్ శైలేంద్ర తనుజ్యోత్స్రాంగ కేలానోత్సు మానసః స్వలావణ్య సుధా సారజిత మన్మథ విగ్రహ సమస్త జగదాధారో మాయా మూషక వాహన రమార్చితో విధిచ్చైవ శ్రీకంఠో విబుధేశ్వర చింతామణి ద్వీపపతి పరమాత్మ గజానన నుష్టస్తుష్టః ప్రసన్నాత్మ సర్వసిద్ధి ప్రదాయక అష్టోత్తర శతైనైవం నామ్నాం విఘ్నేశ్వరం విభుం యః పూజయో ధనైనైవ భక్త్యా సిద్ధి వినాయకం దుర్వాదలై బిల్వపత్రై పుష్పైర్ చందనాక్షతై సర్వాన్ కామమవాప్నోతి సర్వ విఘ్నై ప్రముచ్యతే. దూర్వాదళాలతోటి కానీ, బిల్వపత్రాలతోటి కానీ, పుష్పాలతోటి కానీ, చందనంతోటి కానీ, అక్షింతలతో కానీ ఈ యొక్క స్వామిని ఈ యొక్క అష్టోత్తరాలతో ఎవరైతే పూజిస్తారో వారికి ఎటువంటి కామ్యాన్నైనా తీరుస్తాను అని చెప్పడం జరిగింది గణపతి. అలాగే సర్వ విధాలైనటువంటి విఘ్నాల్ని హరించి వేస్తాను అని కూడా చెప్పాడు. అంటే ఈ యొక్క నామాలతో ఎవరైతే స్వామివారిని కీర్తిస్తూ ఉంటారో అటువంటి వారికి సర్వ విధాలైనటువంటి కామ్యాల్ని తొలగిస్తారు. ఇక నామ విశేషాల్లోకి వెళ్తే ఒక్కొక్క నామానికి ఒక్కొక్క ప్రత్యేకత మీకు తెలిసి ఉంటుంది. వినాయకు విఘ్నరాజు గౌరీపుత్రుడు గణేశ్వర. వినాయకుడు విఘ్నములన్నిటికీ నాయకుడు అనమాట. ఏ అయితే విఘ్నాలు వస్తూ ఉంటాయో అవి సనాతన ధర్మంలో ఒక ప్రత్యేకత ఉంటుంది. భయపెట్టిన ఆ భయాన్ని తొలగించిన అది ఒకటే చేస్తాడు. మిగతా వాటిలో లాగా కాకుండా మన దగ్గర ఇలా ఉంటుందన్నమాట. భయం ఎందుకు కలిగింది? ఏదో కర్మ చేసాం మనం, ఎవరినో మనం భయపెట్టి ఇప్పుడు ఆ భయాన్ని మనం పొందుతూ ఉన్నాం. ఆ భయాన్ని ఎవరు తీయాలి? మళ్ళీ ఎవరైతే ఇచ్చారో ఆయనే తీయాలి. అలా మనకు ఇచ్చేవాడు ఒకడే, ఆ తీసేవాడు ఒకడే. అందుకే మన దగ్గర చూసినట్లయితే భయకు భయనాశన అని విష్ణు సహస్రనామంలో కూడా నామం ఉంటుంది. భయాన్ని ఇచ్చేది నేనే, ఆ భయాన్ని తొలగించేది నేనే. భయాన్ని ఎందుకు ఇస్తాను? ఆ భయం ఇవ్వడం ద్వారా నీ కర్మ తొలగిపోతుంది. ఆ భయాన్ని ఎందుకు తీస్తాను? నువ్వు తట్టుకోలేక నా పాదాలని ఆశ్రయించి స్వామి ఏదో చేశాను తెలియక ఇప్పుడు బుద్ధి వచ్చిందయ్యా, నువ్వు తప్ప ఎవరున్నారు నాకు దిక్కు, నువ్వు తీస్తే అడిగేవాడు కూడా లేడు, దయ ఉంచి నా మీద ఇంత భయాన్ని నేను పొందలేకపోతున్నాను, తీయవయ్యా అంటే తీస్తాడు. అలాగే మీరు గణపతిని కూడా గమనించినట్లయితే ఆయన సర్వవ్యాపకుడు, త్రిమూర్త్యాత్మకుడు, ఆయన పరబ్రహ్మం. ఆయన విఘ్నాన్ని ఇచ్చినా ఆయన ఆయనే ఇస్తాడు విఘ్నాన్ని, ఆ విఘ్నాన్ని తీయాలన్నా ఆయనే. అందుకే మీరు గమనించవచ్చు మన సనాతన ధర్మంలో ప్రత్యేకత ఉంటుంది. కర్మని దేవుడు పూర్తిగా తీసివేయడు. అది ఎందుకంటే తీసివేస్తే దానికి వాల్యూ ఉండదు. ఇప్పుడు మనమే ఉన్నాము, ఒకరిని తల మీద బలంగా కొట్టాము, కొట్టినప్పుడు ఆ బాధని ఆ వ్యక్తి దాదాపు ఒక నెల రోజులు అనుభవించాడు. తీవ్రంగా మంచాల పడి ఏమీ తినకుండా ఏమీ తాగకుండా ఆ నొప్పి చేత ఎంతో బాధని పొందాడు. నెల రోజులు ఆ వ్యక్తి అంత ఘోరమైనటువంటి బాధని పొందినప్పుడు ఆ కర్మ ఎలా ఉంటుంది? ఊరికే తీసివేయడానికి ఏమి ఉండదు కదా. ఆ కర్మ నెల రోజుల కర్మ మన ఏ జన్మలో అయితే మనం ఆ పాపం చేశారో ఆ జన్మలో అది రికార్డ్ అయి ఉంటుంది. ఆ రికార్డు మళ్ళీ ఈశ్వరుడు ఆ కర్మను తీయాల్సి వచ్చినప్పుడు మరొక జన్మకు ట్రాన్స్ఫర్ చేస్తాడు. చేసినప్పుడు అలాగే మనకు కూడా ఎవడో కొట్టడం కానీ లేదా ఏదైనా ప్రమాదవశాత్తు తలకు అలాంటి గాయం తగలడం కానీ జరుగుతుంది. అదే కర్మ రిపీట్ అవుతుంది, అదే గాయం మనకు తగులుతుంది. అప్పుడు ఈశ్వరుడు ఆ కర్మను తీయడు. ఎందుకు తీయాలి? ఆ వ్యక్తి నెల రోజులు అంత బాధను పొందాడు. ఆ కర్మను తీసివేస్తే వ్యక్తి పొందిన బాధకు అర్థం ఏముంటుంది? ఆయన కూడా తలుచుకుని ఉంటాడు కదా, ఈశ్వర నేను ఏం పాపం చేశాను, వీడింతలా కొట్టాడు నన్ను, నా తప్పు కూడా లేదు కదా, నా తప్పు లేకుండా ఇంత బలమైన బలంగా నన్ను కొట్టి ఇంత హింసించాడే, నాకు ఎవరు దిక్కు అని అప్పుడు ఏడ్చి ఉంటాడు. రికార్డ్ అయిపోతుంది. ఆ యొక్క కర్మని మనకిస్తాడు ఈశ్వరుడు. నువ్వు ఇప్పుడు నువ్వు కూడా ఆయన్నే వేడుకుంటూ ఉంటావు, స్వామి నేనేం పాపం చేశాను, నా తల మీద ఇలా గాయం తగిలింది, లేకపోతే ఎవడో వచ్చి నన్ను కొట్టాడు నా తప్పు లేకుండానే, నువ్వు బాధపడుతూ ఉంటావు. అప్పుడు నీకేమనిపిస్తుంది? అప్పుడు చేసిన కర్మ నీకు గుర్తుకుండదు. ఇప్పుడు మాత్రం నీ తప్పు లేదు, అయినా నీకు అది గాయం తగిలింది, నువ్వు ఆ బాధను పొందుతూ ఉంటావు. ఇప్పుడు ఈశ్వరుడు ఏం చేయాలి? తీయాలా వద్దా? మీరే చెప్పండి. నువ్వు కొట్టినప్పుడు ఆయన అలాగే వేడుకున్నాడు, ఇప్పుడు నువ్వు అదే బాధను పొందుతూ నువ్వు అలాగే వేడుకుంటున్నావు. ఇప్పుడు ఈశ్వరుడు ఏం చేస్తాడు? సాక్షి ఆయన అంతే. తీస్తాడంటే తీయడు, దాన్ని తట్టుకునే శక్తిని ఇస్తాడు, దానికి ఔషధాన్ని ఇస్తాడు. తగ్గిపోతుంది ఆ నొప్పి.
ఆ గాయం అలాగే ఉంటుంది, కాకపోతే నొప్పి తీవ్రతను తగ్గిస్తూ ఉంటాడు ఆయన ఔషధి రూపంలో. అంత కాకుండా దాని తీవ్రతను తగ్గిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన పట్టుకున్నావు కదా, ఆయనకు జాలేస్తుంది. పోనీలే వీడు చేశాడు, తెలియక చేశాడు, ఇప్పుడు తప్పు ఒప్పుకుంటున్నాడు, అంత బాధ పెట్టాను తగ్గిస్తాను అని ఆ బాధని తగ్గిస్తాడు తప్పితే పూర్తిగా కర్మను మాత్రం తీయడు. వానికి నెల రోజులు బాధ బాధపడితే కనీసం ఒక రెండు వారాలన్నా బాధపడాలి. లేదు అనుకుంటే ఆ బాధ తీవ్రతను వారం రోజుల్లో ఎక్కువగా చేస్తాడు, ఎక్కువగా తీవ్రంగా చేసి దాన్ని తీసేస్తాడు. లేదా తీవ్రతను బాగా తగ్గించి దాని తాలూకు గాయం ఉండేలా చేసి అది అలా గుర్తుగా ఉండిపోతుంది, ఆ కర్మకు గుర్తుగా. తర్వాతకి నీకు దాని ప్రభావం పెద్దగా పడకుండా నీ పనులు నువ్వు చేసుకునేలా అయినా చేస్తాడు. ఎలాగైనా సరే దాన్ని పూర్తిగా మాత్రం తీయడు, దాన్ని అలా ఉంచుతాడు, దాని తాలూకు గుర్తుని మాత్రం ఉంచేస్తాడు. ఉంచేసి నీ పనులు నువ్వు చేసుకునేలా చేస్తాడు. మళ్ళీ నీ జీవితంలో నువ్వు సజావుగా సాగిపోయేలా చేస్తాడు. ఎందుకంటే ఆయనను పట్టుకున్నావు కనుక. ఇది మనకు దేవుడు చేసేటటువంటి సనాతన ధర్మంలో ఉండేటువంటి సిద్ధాంతం. అంతే తప్ప ఏదో పూర్తిగా మాత్రం ఎప్పటికీ తీయరు వాళ్ళు. ఎందుకంటే తీస్తే దానికి అర్థం కూడా ఉండదు కదా. అంతే, మనం చేసిన పనికి ఎంతో కొంత ప్రభావాన్ని పొందాలి, మనం పొందితేనే కర్మ తీరిపోతుంది. అంతే తప్ప మనం ఏదో ఈ రోజు దేవుని ముఖ్యం కదా అని నువ్వు ఎంత పాపం చేసినా తీసేస్తాను అంటే అది తప్పు కదా. అలా తీయాలి అంటే నువ్వు కొన్ని వందల సంవత్సరాల పాటు తపస్సుకు వెళ్ళిపోవాలి. తపస్సు చేత ఎటువంటి కర్మైనా తొలగిపోతుంది. కాకపోతే నువ్వు ఏదైతే కర్మ చేసావో దానికి కొన్ని రోజుల కొన్ని నెలలు తపస్సులో ఉండాలి. ఆ తపస్సు చేత ఏ కార్యమైనా సిద్ధిస్తుంది. అందుకే మీరు చూడండి, ఘోరమైనటువంటి పాపాలు చేసిన వారు ఏదో ఒక సంవత్సరం చేస్తే తీరిపోదు వారికి. మీరు గమనించవచ్చు పురాణాల్లో కొన్ని సంవత్సరాల పాటు తపస్సులో ఉండిపోయారు వారు అంటారు. అంటే అంత తపస్సు చేస్తే ఆ కర్మ తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఆయన శరీరం మీద వ్యామోహాన్ని వదిలిపెట్టేస్తాడు. శరీరం ఎలాగో శిథిలమైపోతుంది. మీరు చూడవచ్చు ఎంత బక్కచిక్కిపోతారు, ఆహారం అవస్థ పూర్తిగా దాటిపోతుంది, నీరు ఉండదు, దాహం ఉండదు, ఏది ఉండదు. అంటే ఆ కర్మ ఆ విధంగా క్షయమైపోతుంది. ఆ పూర్ణమైనటువంటి శుద్ధమైనటువంటి జ్ఞానాన్ని పొందుతాడు. పొందిన తర్వాతకి ఆ శరీరానికి సంబంధించిన సమస్త మలినాలు తొలగిపోతాయి. అప్పుడు పాపం అనేది ఉండదు ఆ వ్యక్తికి. ఈ విధంగా శుద్ధి అయిన తర్వాతకి ఆ యొక్క పరబ్రహ్మ సాక్షాత్కారం కలుగుతుంది. అప్పుడు ఆ శుద్ధమైనటువంటి స్వరూపం, ఇక పాపము లేదు పుణ్యము లేదు, తపస్సు మాత్రమే ఉంటుంది. అది దేనికైనా ఉపయోగపడుతుంది. అప్పుడు ఆ వ్యక్తి ఏ కోరిక అయితే కోరుతాడో అది ఎమ్మటి సిద్ధిని పొందుతుంది అనమాట. ఇది తపస్సులో ఉండేటువంటి శక్తి. సరే, ఈ యొక్క స్తోత్రాన్ని భక్తితో శ్రద్ధతో ఉపాసన చేయండి. మీకు సమస్త కామ్యాలు తొలగి ఖచ్చితంగా తీరుతాయి, సర్వ ఉపద్రవాలు కూడా తొలగిపోతాయి. మరొక వీడియోలో నేను మీకు మరొక చక్కటి శక్తివంతమైనటువంటి స్తోత్రాన్ని పరిచయం చేస్తాను.